విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గ కేంద్రంలోని స్థానిక బజారు జంక్షన్లో ఉన్న
వెంకటేశ్వర స్వామి ఆలయంలో మాజీ ఎమ్మెల్యే అప్పల నరసయ్య చంద్రబాబుకు సద్బుద్ధి ప్రసాదించాలని పూజలు నిర్వహించారు. చంద్రబాబు తిరుమల లడ్డు వివాదం జగన్మోహన్ రెడ్డి మీదకు నెట్టేందుకు చూస్తున్నారని ఆరోపించారు. తిరుమలలో 1000 కాల మండపం చంద్రబాబు కూల్చేశారని, అదేవిధంగా విజయవాడలో పలు దేవాలయాలు కూల్చివేశారని తెలిపారు. తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూ వివాదం కూడా రాజకీయం చేయాలని చూస్తున్నారని అన్నారు. ఇలాంటి దిగజారుడు రాజకీయాలు మానుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు బూడి వెంకటరావు, బెల్లాన త్రినాథరావు, మండల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వస్తుంది. దేనికి వస్తుంది? ఎందుకు భయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి చూసి? ఈరోజు మా ఎంపీలు వెళ్తే అడ్డుకుంటున్నారు. ఎంపీకి వెళ్ళే తిరుమల కొండ మీద వెళ్ళే ఇది లేదా, దర్శనం చేసుకునే వెసులుబాటు లేదా? ఎందుకు ఎంపీని అడుగుతున్నారు, ఎమ్మెల్యేలు అడుగుతున్నారు? ఈరోజు కొండ మీదకి వెళ్ళలేకుండా ఎందుకు అడుగుతున్నారని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తున్నారు ఈరోజు. అందుకే ఈ విషయాన్ని డైవర్ట్ చేయాలి, వాళ్ళు చేసిన తప్పుని కప్పుపుచ్చుకోవాలన్న ఆలోచనతోనే ఈరోజు ఒక డైవర్షన్ పాలిటిక్స్కి ఈరోజు తెరదీసిన తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈరోజు బీజేపీ ప్రభుత్వం, ఈరోజు బీజేపీ ప్రభుత్వంలో ఉన్న బోర్డు మెంబర్లే ఈరోజు తిరుపతిలో ఉన్నారు. బీజేపీకి సంబంధించిన మనుషులు ఉన్నారు ఈరోజు. ఈరోజు పర్చేజ్ కమిటీలో వాళ్ళు కూడా ఉన్నారు ఈరోజు. వాళ్ళు ఏంటంటే పవిత్రంగా భావించే ఈరోజు వెంకటేశ్వర స్వామి బోర్డు కమిటీ మెంబర్స్ అంటే పవిత్రంగా చూసుకుంటారు వాళ్ళు. తిరుమలలో అపవిత్రంగా అవ్వకుండా ఏది కూడా ఒక చిన్న విషయం కూడా ఏదైనా తేడా రాకుండా చూసుకునే బోర్డు మెంబర్లు ఈరోజు ఉంటే, ఈరోజు బీజేపీ వాళ్ళు కూడా ఈరోజు హిందూయిజాన్ని రెచ్చగొట్టి ఈరోజు లాభ పొందాలనే ఆలోచన ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఈరోజు. కాబట్టి దీని మీద బీజేపీ నాయకత్వం కూడా ఆలోచన, ఎందుకు మీరు పక్క రాష్ట్రాల నుంచి ఆ పక్క రాష్ట్రాన్ని తీసుకొచ్చి ఈరోజు గొడవలు పెట్టాలని ఆలోచన చేస్తున్నారు. అందుకే ఈరోజు తిరుమల కొండ అంటే ఒక పవిత్రమైన ఆలయం కాబట్టి దాని మీద ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడానికే మా నాయకుడు ఈరోజు స్వచ్ఛందంగా తిరుపతి కొండకి వెళ్ళకుండా ఈరోజు పక్కొచ్చారు. ఎందుకంటే అక్కడ ఏ విధమైన అల్లర్లు జరగకూడదు అన్న ఒక మంచి ఆలోచనతో ఒక మంచి అభిప్రాయంతో ఈరోజు వస్తే దాన్ని కూడా డైవర్ట్ చేస్తారు. అందుకే మీరు.